అబార్షన్ అయిపోతుంది ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఈ వాటర్ తాగితే. అలాగే బాలింతలు, పాలిచ్చే తల్లులు ఈ వాటర్ అయితే అసలు తాగకూడదు. ఇది చాలా డేంజరస్ కూడా. డేంజరసా? డేంజరస్ అని తెలిసి ఎందుకు తల్లి ఈ వీడియో తీస్తున్నావని తిడతారేమో. వెయిట్ వెయిట్, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మధ్య కేరళలో ఎక్కడ చూసినా బాగా ఫేమస్ అయింది sapponwoodwater. దీన్ని పత్తి మొగం అని కూడా అంటారు. కేరళలో దీన్ని యాంటీ క్యాన్సర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సపాన్ వుడ్ వాటర్ని బాయిల్ చేసి తాగితే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని కూడా అంటున్నారు. ఈ మధ్య చాలామంది లైఫ్ సైకిల్ డిజార్డర్ వల్ల చిన్న వయసులోనే BP, sugar, thyroid, fungal infection, fits బారిన పడకుండా ఇది చాలా ఉపయోగపడుతుంది. దీక్ష సమయంలో ఉన్న అయ్యప్ప స్వాములకు ఈ sapponwoodwater చాలా ఉపయోగపడుతుంది. ఈ sapponwoodwater సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. 1977లో Japan Gifu university medical science వారు ఈ సపాన్ ఫుడ్ వాటర్ని పరిశోధించి the best అని చెప్పి సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. అలాగే 2009వ సంవత్సరంలో Bogor agricultural university of Indonesia వారు కూడా దీన్ని పరిశోధించి the best అని ఇచ్చారు. ఈ సపాన్ వుడ్ని పౌడర్ చేసి ఫేస్ పైన రాసుకోవడం వల్ల యాక్ని, పింపుల్స్, బ్లాక్ స్పాట్స్ నుంచి కూడా రిలీఫ్ దొరుకుతుంది, ఇంకా రాదు అని కూడా మెడికల్గా కూడా ప్రూఫ్ అయింది. మా అమ్మమ్మ చెప్పిన ఒక చిన్న సామెత, అది మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఒక కోతి దగ్గర అరటి పండ్లు డబ్బులు పెడితే ఆ కోతి అరటి పండ్లే తీసుకుంటుంది, ఎందుకంటే దానికి డబ్బు విలువ తెలియదు కాబట్టి. అదే మనిషి దగ్గర డబ్బులు ఆరోగ్యం పెడితే ఆ మనిషి డెఫినెట్గా డబ్బులే తీసుకుంటాడు. ఎందుకంటే మనిషికి తెలియనిది ఏంటంటే ఆరోగ్యానికి మించిన సంపద లేదు అన్న విషయం ఎప్పటికీ గ్రహించలేడు కాబట్టి. మన ప్రకృతి.